హాయ్ అండి, welcome to Devi vlogs. ఈరోజు మన వీడియోలో దోసకాయ పప్పు చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా దోసకాయ పప్పు తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఏమిటో చూసేద్దామండి. పొడవుగా కట్ చేసుకున్న 5-6 పచ్చిమిరపకాయలు, చిన్న ఉల్లిపాయ ఒకటి ఇలాగా పొడవుగా కట్ చేసుకుని తీసుకోండి. అలాగే 2 మీడియం సైజు టమాటాలు, పెద్ద సైజు దోసకాయ ఒకటి ఇలా కట్ చేసుకుని తీసుకోవాలి. దోసకాయ కట్ చేసుకునేటప్పుడే చేదు చూసుకుని తీసుకోవాలండి. కొన్ని దోసకాయలు చేదుగా ఉంటాయి. ఫస్ట్ కుక్కర్లోకి ఒక గ్లాస్ కందిపప్పును తీసుకోండి. ఈ కందిపప్పును కొంతమంది దోరగా వేయించుకుని తీసుకుంటారండి. నేను మామూలుగానే తీసుకున్నాను, మీరు కావాలంటే వేయించి తీసుకోండి. ఇప్పుడు దీంట్లో వాటర్ పోసుకుని 2-3 సార్లు కడిగి తీసుకోండి. ఇలా కడిగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి తీసుకున్న దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం వేసుకోండి. కొంతమంది కారం వేయకుండానే చేస్తారండి, కానీ కొంచెం కారం వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే కందిపప్పును తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు నీళ్ళని తీసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేయడం వల్ల పైకి పొంగు రాకుండా ఉంటుందండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 3 లేదా 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని వాష్ చేసుకుని వాటర్ పోసుకుని నానబెట్టుకోండి. మనం ఈ పప్పులో దోసకాయ వేసి చేస్తున్నాం కాబట్టి దోసకాయ కొంచెం పుల్లగానే ఉంటుందండి, కాబట్టి చూసుకుని వేసుకోండి. కుక్కరు 3 విజిల్స్ వచ్చి పూర్తిగా ఆవిరిపోయిన తర్వాత పప్పును ఇలా మెత్తగా అయ్యే వరకు కలుపుకోవాలి. కొంచెం అక్కడక్కడ దోసకాయ ముక్కలు పలుకు కనిపిస్తూ ఉండాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మీ రుచికి సరిపడంత ఉప్పును వేసుకోండి. అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసంను కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, పప్పు ఇలా గట్టిగా ఉంటుంది. మీకు ఇలా గట్టిగా వద్దనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని మరో 5 నిమిషాలు ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత పప్పుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు కోసం 1 టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, మినపప్పు తీసుకోండి. అలాగే 5-6 వెల్లుల్లి రెమ్మలు, ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకును తీసుకోండి. తాలింపు కోసం ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి రెమ్మలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయ్యాక పోపు దినుసులను వేసుకుని ఫ్రై చేసుకోండి.
ఆవాలు ఇలా చిటపటలాడే వరకు ఫ్రై చేసుకున్నాక ఎండుమిరపకాయలను తుంచుకుని వేసుకోండి. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంతమంది ఇందులో ఇంగువ కూడా వేసుకుంటారండి. మీకు ఇంగువ ఇష్టమైనట్లయితే ఇంగువ కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయడం లేదండి. పోపు ఇలా వేగాక అందులో పప్పును వేసుకుని కలుపుకోవాలి. పప్పును వేసుకుని కలుపుకున్న తర్వాత పప్పును తాలింపులో మరో 2 నిమిషాలు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి. చూసారు కదా దోసకాయ పప్పు ఎలా చేసుకోవాలో. దీన్ని ఇప్పుడు బౌల్లోకి తీసుకుని రైస్తో సర్వ్ చేసుకోవడమే. మన రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. మరొక మంచి రెసిపీతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.